నెక్స్ట్ సార్ మేడారం
అంటే ఏం చేస్తారు ఇప్పుడు బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ బీ రిజర్వేషన్ల విషయంలో బీజేపీ బంద్లో పాల్గొంటుందా? R కృష్ణయ్య గారు మరి మీ ఎంపీనే బంద్కు పిలిపించారు కదా, బంద్ను సక్సెస్ చేస్తారా లక్ష్మీనారాయణ గారు?
మా అందరూ ట్రైన్లు అందరూ పాల్గొంటారు కదా. ఇప్పుడు మా ఆర్కెస్ట్రా గారు మా నేను ఆఫీస్లోనే ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు కాబట్టి అందరూ బీసీ సోదరులు అందరూ కూడా పాల్గొని దీన్ని ఒక ఇది తీసుకురావాలని చెప్పేసి నేను కోరుకున్నానండి.
ఓకే విజయారే గారు,
ఇప్పుడు R కృష్ణయ్య గారు చేస్తున్నారా, అది భారతీయ జనతా పార్టీ చేస్తుందా? అది అది స్పష్టత ఇవ్వాలి కండి. ఆయన ఒక రాజ్యసభ మెంబరు,
అది అది కావాలి.
అది అది రాజ్యసభ మెంబర్. ఆయన ఆయన నాయకత్వాన్ని ఎంతమంది అంగీకరిస్తా ఉన్నారు, ఆయన ఏం చేస్తా ఉన్నాడు అనేది స్పష్టత రావాలి కదా.
ఇప్పుడు ఆయన ఒక బీసీ నాయకుడు.
అంటే ఆయన ఒక్కడు ప్రకటిస్తే ఎట్లా? బీసీ సంఘాలు ఎన్ని సంఘాలు ఉన్నాయి, ఎంతమంది నాయకులు ఉన్నారు, తర్వాత ఆల్ పార్టీలో ఉన్నటువంటి బీసీ నాయకులందరినీ పిలిచి మీటింగ్ చేసిన తర్వాత ఒక జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పడిన తర్వాత మరి ఆ విధంగా చేస్తే బాగుంటది. కానీ ఎవరికంటే వాళ్ళు ముందే ముందు ప్రకటించుకుంటే మరి తక్కిన వాళ్ళు అనిశ్చితికి గురవుతారు కదా. ఈరోజు లక్ష్మీనారాయణ గారు చెప్పేది కరెక్టే. అయితే ప్రొసీజరల్ మిస్టేక్స్ ఎందుకు చేసింది కాంగ్రెస్ అనేది జవాబు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈరోజు పంతొమ్మిది వందల పంతొమ్మిది నుండి పట్టుకొని ఇప్పటిదాకా ఏదైతే అమలైందో నైన్టీన్ నైన్టీ టూ యాక్ట్ ప్రకారంగా ట్వంటీ ఫిఫ్త్ అమెండ్మెంట్లో రాయబడింది క్లియర్గా. ట్వంటీ ఫిఫ్త్ అమెండ్మెంట్ ఉన్నది ఉన్నది అన్నప్పుడు దాని ప్రకారంగా కాంగ్రెస్ పార్టీ చేసింది, ఇది వాస్తవము. మరి Congress party twenty fifth amendment ప్రకారంగా మీరు నైన్త్ షెడ్యూల్లో చేర్చండి అని చెప్పి పంపించినప్పుడు భారతీయ జనతా పార్టీ ఎందుకోసం చెయ్యలేదో జవాబు ఇవ్వాలి కదా. విత్ లెటర్ ఎందుకు ఇవ్వలేదు?
లక్ష్మీనారాయణ గారు లక్ష్మీనారాయణ గారు
ఇక్కడ సమాధానం ఇక్కడ ఇక్కడ సమాధానం చెప్పాలి భారతీయ జనతా పార్టీ.
లక్ష్మీనారాయణ గారు ఇది బీజేపీ చేస్తున్న బంద్ అనుకోవాలా, R కృష్ణయ్య చేస్తున్న బంద్ అనుకోవాలా, ఏం చెప్తారు? ఒక క్లారిటీగా చెప్పండి అని అడుగుతున్నారు ఆయన.
ఇప్పుడు మా అధ్యక్షుల వారు మా అధ్యక్షుల వారు ఈ బిల్లుకి మేము అన్ని రకాలుగా సహకరిస్తారు మా అధ్యక్షుల వారు ముందరే చెప్పారు టెక్నికల్ గా. ఇప్పుడు ఇదేంటంటే దీన్ని R కృష్ణయ్య గారు ఇప్పుడు నేను పార్టీ ఆఫీస్ లోకి వచ్చి చెప్పారంటే ఆయన ముందర మా బీజేపీ ఎంపీ కన్నా ఆ ముందర బీసీ నాయకుడు. ఇప్పుడు దాన్ని అన్ని విధాలుగా మనం ఏంటంటే బీసీ మా పార్టీ తరఫు నుంచి కూడా మా సపోర్ట్ అధ్యక్షుల వారు దీంట్లో క్లారిటీ ఇచ్చారు, ముందరే క్లారిటీ ఇచ్చారు.
మీ వాయిస్ బ్రేక్ అవుతుంది, మీ వాయిస్ బ్రేక్ అవుతుంది. అంటే ఇది బీజేపీ పార్టీ బంద్ అనుకోవచ్చా?
ఈ స్టాండ్ మీద మేము ఉంటామని.
బీ బీజేపీ పార్టీ నిర్వహిస్తున్న బంద్ అనుకోవాలా?
ఇది బీసీలు అందరు కలిపి అన్ని పార్టీల్లో బీసీలు ఉన్నారు కదా సార్, అందరూ కలిపే చేస్తే చేయాలి కదా.
ఉన్నారు కదా, అందరినీ కలుపుకోపోవట్లేదు కదా.
ఒక పార్టీ బీజేపీ పార్టీ కాదు కదా సార్.
ఇప్పుడు సార్ రిజర్వేషన్
అన్ని పార్టీల్లో ఉన్న బీసీలు అందరూ కలిపి చేయాలని మా
ఇది
ఇచ్చినప్పుడు
ఉద్దేశం అండి.
విచిత్రమండి.
దానికి సపోర్ట్ బీజేపీ పార్టీ ఉంటుందండి.
భారతీయ జనతా పార్టీ సంతకాలు పెట్టకుండా ఆపి మళ్ళా భారతీయ జనతా పార్టీ ఈ రోజు పద్నాలుగు తారీఖు మేము బంద్ పెడతామంటే ఎవడన్నా నవ్వుతాడండి? జనాలకు అర్థం కాకుండా రండి. ఎట్లా ఆయన రాజ్యసభ మెంబర్కు రాజ్యసభ మెంబర్కు రాజీనామా చేస్తే అందరు వ్యక్తి అవుతాడు. ఆయన రాజ్యసభ మెంబర్ కదండి. మరి భారతీయ జనతా పార్టీ ఇదంతా వెనకాల ఉండి ఇక్కడ మొత్తము బిల్లును ఆమోదం కాకుండా రాష్ట్రపతి గారి దగ్గర ఆపి, బిల్లు ఆమోదం కాకుండా మరి ఎక్కడ మన గవర్నర్ గారి దగ్గర ఆపి, ఈరోజు హైకోర్టు హైకోర్టు ద్వారా స్టే ఇప్పించి, హైకోర్టు ద్వారా స్టే ఇప్పించి ఇప్పుడు మళ్ళా కృష్ణయ్య గారితో బందుకు పిలిపిస్తే ఎవరన్నా నవ్వుతారండి?
అది అది కేంద్ర పరిధిలో లేదు, ఓన్లీ రాష్ట్ర పరిధిలోనే చూసుకోమని చెప్పేసి చెప్పారు.
ఇంత అర్థం కాకుండా ఉందా అండి జనాలకు?
ఏమంటారు లక్ష్మీనారాయణ గారు?
ఏమన్యాయమండి ఇది?
హలో లక్ష్మీనారాయణ గారు, మీరే మాట్లాడాల్సింది.
ఇప్పుడు
బీసీ బీసీ బిల్లును అడ్డుకుంటున్నారు.
ఒకసారి సారీ,
ఆ రాజ్భవన్ కానీ రాష్ట్రపతి భవన్ కానీ బీసీ బిల్లు విషయంలో క్లారిటీ ఇవ్వట్లేదు. బీజేపీకి అసలు ఖచ్చితంగా దీన్ని దీని విషయంలో కాంగ్రెస్ తీసుకొచ్చింది కనుక బీసీలకు మేమెందుకు చేస్తామనే ఒక మీ వాదన తప్ప దీంట్లో మీరు ఎందుకని అది పూర్తి స్థాయిలో ఇప్పుడేమో R కృష్ణయ్య బంద్కు పిలిపించారు, ఆయన మీ బీజేపీ ఎంపీ రాజ్యసభ సభ్యులు. సో ఇదంతా ద్వంద్వైఖరి. అసెంబ్లీలో కూడా మీరు బిల్లు పెట్టినప్పుడు దాన్ని కూడా ఆమోదం తెలుపుతారు. కానీ ఎందుకని బీసీ రిజర్వేషన్ల విషయంలో దేశంలో ఒక విధానం తీసుకురావాలనే ఆలోచన ఎందుకు చేయరు? పన్నెండేళ్ళుగా అధికారంలో ఉన్నారు, బీసీ జనగణన చేయట్లేదు, దాంట్లో కులగణన చేసి సో ఈడబ్ల్యూఎస్ తీసుకొచ్చారు. ఇందాక మరి మల్లేశ్వర్ గారు అన్నట్టు ఆరు ఏడు పర్సెంట్ లేని వాళ్ళకు టెన్ పర్సెంట్ ఇచ్చారు. అరవై శాతం ఉన్న వాళ్ళ సంబంధించిన అంశంలో మీరు ఎలాంటి న్యాయం చేస్తారు బీసీలకు సంబంధించిన అంశంలో? చెప్పండి లక్ష్మీనారాయణ గారు మీరే.
ఇప్పుడు మాకు స్టేట్ లో మా గవర్నమెంట్ లేదు కదా సార్. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, కాంగ్రెస్ గవర్నమెంట్ దాన్ని బిల్లు పాస్ అవ్వాలంటే దానికి ఒక అన్ని రకాలుగా అయినా సరే టెక్నికల్ గా చూసుకుని చేయాలి. ఈ అడ్డదిడ్డంగా పంపించేసి బీజేపీ చేయట్లేదు, అక్కడ ఎంపీలు ఉన్నారన్నది కరెక్ట్ కాదు కదా.
అది రాష్ట్ర ప్రభుత్వాల పరిధిలో లేదు లక్ష్మీనారాయణ గారు, అది రా రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వాల పరిధిలో లేదు.
ఇప్పుడు మాది
వాళ్ళ మీ దగ్గరే ఉంది.
మా ఇప్పుడు
గవర్ గవర్నర్ ఆమోదించాలి, లేకుంటే రాష్ట్రపతి ఆమోదించాలి, లేకుంటే నైన్త్ షెడ్యూల్లో చేర్చాలి, లేకుంటే పార్లమెంటులో చట్టం చేయాలి, రాజ్యాంగ సవరణ చేయాలి.
ఇప్పుడు గవర్నర్ ఇప్పుడు మీరు ఏదో పంపించేస్తే నేనే నేనేదో పంపిస్తా.
అదొకటే మార్గం ఉంది.
ఇప్పుడు రాజ్యాంగ సవరణ చేయాలంటే మొత్తం దేశం అంతా రావాలి. అలాగే మాది మా అందుకనే మా గవర్నమెంట్ వచ్చింది ఓబీసీ ఒక శాఖ తీసుకొచ్చాం, అలాగే బీసీ మంత్రిత్వ శాఖ పెట్టాం. ఇప్పుడు బీసీలకు కావాల్సినవన్నీ కూడా మేము అన్ని అన్ని రకాలన్నీ కూడా మేము చేస్తున్నప్పుడు సపోర్ట్ చేస్తున్నాం. డెఫినెట్గా మా మా మినిస్ట్రీలో క్యాబినెట్లో ఎంతమంది బీసీలు ఉన్నారు లెక్కేసుకోండి సార్. ఎప్పుడైనా ఉందా ఎంతమంది బీసీలు ఎస్సీలు ఉంటాం?
మీరు మీరు మేము చేసుకుంటే అవసరం లేదు సార్.
కానీ దేశం కానీ ఇప్పుడు
మీరు ఒక విధానం తీసుకొస్తే ఆ ఫార్టీ టూ పర్సెంట్నో లేకుంటే ఫిఫ్టీ పర్సెంటో సిక్స్టీ పర్సెంటో ఓవరాల్గా ఏ రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారో అంతమందికి మీరు సమాన అవకాశాలు కల్పిస్తే మీరు ఉదాసీనంగా పడేయాల్సిన ప పని లేదు. రాజ్యాంగబద్ధంగా కల్పించే హక్కులకు మీరు అడ్డుపడుతున్నారు. మీరు కేంద్రంలో అధికారంలో ఉన్నారు, మూడోసారి మీ అధికారంలోకి వచ్చారు, నాలుగోసారి కూడా మేమే వస్తామని చెప్తున్నారు.
శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు శ్రీనివాస్.
ఇదంతా కేవలం తెలంగాణకే పరిమితం కాదు.